హలో శేఖర్, భోజనానికి కృష్ణవేణి పిలిచింది, పోయి తినేసి వస్తలేరా? బయటి ఫుడ్ ఆయిల్ ఎక్కువ ఉంటుంది లేరా, ఆయిల్ మసాలా ఎక్కువ వేస్తారు, ఎండలకాలం ఇబ్బంది లేరా? సర్లే, ఇది తిని మళ్ళీ ఫోన్ చేస్తలేరా?
రండి బావా, భోజనం చేద్దురు రండి.
అలాగే అయిపోయింది. కృష్ణవేణి, అన్నము మాడగాసన వచ్చింది, నీదేం తప్పు లేదు. మళ్ళీ అల్యూమినియం పాత్ర కాబట్టి మందం లేదు, పతలానంది, మాడిపోయింది, నీదేం తప్పు లేదు. ఈ జిప్పు రాగి పాత్ర చేయొచ్చు.
సరే బావా.
సరే. కూర ఎవరు చేసినా నువ్వేనా?
నేనే బావా.
బాగుంది. కొంచెం ఏమంటే మసాలా ఎక్కువైంది. ఇది నీదేం తప్పు లేదు. కారం పొడి ఏంటంటే కొత్తది, ఈ మధ్య కొత్తది వచ్చింది కాబట్టి కారం పొడి తప్పు అనమాట, ఇదేం తప్పు లేదు. రసంలో కూడా కొంచెం ఉప్పు తక్కువైంది, కొంచెం వేస్తే సరిపోతుంది. ఏం కాకు ఈ టిప్పుకు మీరు దాని మీ వాళ్ళు వచ్చే, మీ ఇంటి వాళ్ళు వచ్చే ఇట్నే భోజనం చేయి, బాగా ఒప్పుకుంటారు. బాగా చేసినా వెరీ గుడ్. నాకు బయట శేఖర్ ఫోన్ చేసినారు, మీటింగ్ ఉందంట, భోజనం ఆన్లైన్ అంటే పోయి నేను తినేసేస్తా. ఇట్నే చేయి మీ వాళ్ళకు కూడా.
చేస్తా బావా.
బాగుంది లక్షణంగా.
మా బావ పొగిడినట్ట తిట్టినట్ట, వంట బాగున్నట్ట బాగలేనట్ట ఏంటో.
శేఖర్, బయట భోజనం అంటే బాధపడుతున్నా అంటే ఇంట్లో ఇంత ఇంట్లో లేదు శేఖర్, బయటికి పోదాము, అదే వాడు ఫీల్ అవుతా అంటాడు కదా. ఇంట్లో ఏముంది, ఒక రోజు అటు ఇటు తినచ్చు కదా. బయట ఆయిల్ మనం చెప్పి వేయించుకోవచ్చులే, మసాలా గిసాలా ఏముంది, మనం దగ్గర ఉండి వేయించుకొని తినచ్చు కదా. అలా వాళ్ళు బాధపడతారు కదా. రెడీగా ఉండు, మళ్ళా వస్తా. సరే సరే.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.